చక్కటి పాట పాడి దేవుని నామాన్ని ఘనపరిచిన శామ్యూల్ బ్రదర్కి ప్రేమపూర్వకంగా వందనాలు చెల్లిస్తూ ఉన్నామండి. ఇంతటితో పాటల కార్యక్రమాన్ని ముగించబడుచూ ఉంది. మరి దయచేసి గమనించండి. మరి మొదటి వర్తమానము, రెండో వర్తమానము, రెండు సందేశాలు ఉంటాయి. మరి మొదట వర్తమానం మరి చెప్పబోయే ముందు మరి ఒక 5 నిమిషాల పాటు ఒక గ్రీటింగ్స్ అని చెప్పి, దానికి ముందు ఒక ప్రార్థనతో ప్రారంభించాలి. కాబట్టి మరి మన మధ్య ఉన్న జయప్రకాష్ గారు మరి ఒక 5 నిమిషాల పాటు ఒక గ్రీటింగ్స్ లాగా చెప్పి ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. వాక్య నిమిత్తం.
సందీప్ గారు పాడినట్లు ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేయవాడు. ఈ సందర్భానికి సరిపడా పాట రాసాడేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను కాలేజీలో పనిచేస్తున్నప్పుడు సందీప్, విజయ్ కుమార్ గారు, తర్వాత జడ్సన్ గారు, తర్వాత బాబురావు, ఇంకా వాళ్ళ పేర్లు నాకైతే గుర్తులేవు. కానీ అప్పటి నుంచే వీళ్ళు సువార్త పరిచర్యలో చాలా విశదంగా పరిచర్య చేస్తూ ఉండేవాళ్ళు. నన్ను కూడా అప్పుడప్పుడు ఆహ్వానిస్తూ ఉంటారు. నిజమైనటువంటి ఆశ్చర్యకార్యాలంటే ఇవే. తర్వాత ఒక దేవాలయం కట్టాలి అని జడ్సన్ గారు నా దగ్గరకు వచ్చి చాలాసార్లు అడిగారు, స్థలం ఎవరైనా ఇస్తారేమో అని చెప్పి. నా ఫ్రెండ్స్తో చాలామందిని అడిగారు. విశాఖ నగర్లో కొంతకాలం లీజుకి ఇస్తే మేము అక్కడ పరిచర్య చేసుకోవటానికి చిన్న దేవాలయం వేసుకుంటామంటే చాలామంది ముందు అంగీకరించారు. తర్వాత అన్నారు, మళ్ళీ మేము ఇల్లు కట్టుకోవాలి కదా, దేవాలయం కట్టిన స్థలంలో ఇల్లు ఎలా కడతామని చెప్పి మళ్ళీ వాళ్ళు వెనకాడారు. నిజంగా వీళ్ళలో ఉన్నటువంటి తపన, ఆయన మెకానికల్ ఇంజనీర్ చేశాడు, ఆయనేమో పీజీ చేశాడు, ఈయన డిగ్రీ చేశారు, బాబురావు, వీళ్ళందరూ కూడా డిగ్రీ చేస్తున్న సమయంలోనే దేవుడు వీళ్ళని పట్టుకున్నాడు. వీళ్ళు ఇది కడుతున్న ఈ బొమ్మ, ఈ పిక్చర్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఒకరోజు వచ్చాను నేను. వీళ్ళే స్వయంగా సిమెంట్ కలుపుకొని ఇసుక కలిపి ఇవన్నీ చేస్తున్నారు. ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు. మోషే అరణ్యంలో గొర్రెలు కాస్తున్నప్పుడు ఒకరోజు పొద కాలుతూ ఉన్నట్టుగా మనం చదివాము, విన్నాము కూడా. అది కథ అని చెప్తారు, కానీ అది కథ కాదు, అది చరిత్ర. ఏమిటా అని తొంగి చూస్తూ ఉంటే, నువ్వు నించున్న స్థలము పరిశుద్ధ స్థలము కనుక నీ చెప్పులు తీసేయమన్నాడు. ఏంటి ప్రభువా అని అడిగినప్పుడు, నా ప్రజలు ఐగుప్తులో బానిసత్వం నుంచి నువ్వు విడుదల చేయాలి, నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళమంటాడు. ఈయనేమో అక్కడ ఒక అతన్ని చంపేసి ఇక్కడ దాక్కోటానికి వచ్చాడు, ఫరో చంపేయాలనుకుంటా. ఇవన్నీ మనకంత తెలుసు. నేనెట్లా వెళ్ళను, ఎవరు నువ్వు అని చెప్తే ఏమని చెప్పాడు సమాధానం? నేను ఉన్నవాడనై ఉన్నాను, నువ్వు అక్కడికి వెళ్ళిపో అని చెప్తే భార్య బిడ్డల్ని మామతో చెప్పి అక్కడికి వెళ్ళిపోయాడు. దమస్కు వెళ్తున్న దారిలో సౌలును పట్టుకున్నాడు దేవుడు. ఆయన ఏం చేశాడు? ప్రధాన యాజకుల దగ్గర ఒక పత్రాన్ని సంపాదించుకున్నాడు. యేసు ప్రభువుని ఎవరైతే నమ్ముతున్నారో, యేసు ప్రభు పరిచర్య ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని హతమార్చడానికి ఆయన లైసెన్స్ తీసుకొని వెళ్తున్నాడు, మంచి హుషారుగా. మధ్యలో దేవుడు పట్టుకున్నాడు. ఎవరయ్యా నువ్వు అని అడిగితే, నీవు హింసించుచున్న దేవుడవు, నీవు నాకు పరిచర్య చేయాలి, ఈ పరిచర్యలో చాలా బాధలు పడాలి నువ్వు అని చెప్పాడు. ఇంకో వ్యక్తిని కూడా దేవుడు ఎన్నుకున్నాడు. ఈ జగత్ పునాదులు వేయబడక ముందే ఒక ప్రణాళిక దేవుడు వేశాడు. ఆ ప్రణాళికలో నీవు ఈ భూలోకానికి వెళ్ళి పాపులను రక్షించటానికి నీ యొక్క ప్రాణాన్ని అర్పించాలని యేసు ప్రభువుని ఆయన సొంత తండ్రే పంపించాడు. ఈ మూడు సందర్భాలు కానీ మనం చూసుకున్నట్లయితే, ఒకరు బానిసత్వం నుంచి, ఈలోక సంబంధమైన బానిసత్వం నుంచి విడుదల చేయటానికి ఒక నాయకుడిని ఎన్నుకున్నాడు. ఆ సందర్భాలు కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. పౌలు ఆధ్యాత్మిక చెరలో, అంటే పాపమనే ఈ చెరలో ఉన్న వాళ్ళకి ఆధ్యాత్మిక సత్యాన్ని, సువార్తని చెప్పమని పౌలుని ఎన్నుకున్నాడు. యేసు ప్రభువుని ఆయన తండ్రి దేవుడు ఈ లోకమును పాపము నుంచి, పాపములో ఉన్నవారు అందరినీ రక్షించడానికి దేవుడు ఎన్నుకున్నాడు. మరి మెకానికల్ ఇంజనీరింగ్ చేస్తున్న జడ్సన్ని, విజయ్ కుమార్ గారిని, సందీప్ని, వీళ్ళ బృందాన్ని మరి ఎలాగా దేవుడు ప్రోత్సహించాడు, ఎలా పట్టుకున్నాడో నాకైతే తెలియదు. ఆ విషయం అయితే నాకు చెప్పలేదు. కానీ వాళ్ళు వచ్చినటువంటి కుటుంబంలోంచి ఈయన ఒక్కడే దేవుని యొక్క సువార్త సేవ చేయడానికి వచ్చిన మహా గొప్ప కార్యం అండి, ఆశ్చర్యకార్యం. అదే సందీప్ రాశాడు కదా, మనకు అర్థం కాదు. ఇటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఈ సందర్భంలో ఆయన సొంతగా నిర్మించుకున్నటువంటి ఈ దేవాలయంలో మనందరికీ దేవుడు అసలు ఈరోజు 5:30 నుంచి వర్షం ఉందని ఈ వాతావరణం వాళ్ళు హెచ్చరికలు చేశారు. ఇది కూడా ఆశ్చర్యకరమైనటువంటి విషయమే. మరి సందీప్కి ఈ దర్శనం ఎప్పుడు కలిగిందో, ఎప్పుడు రాశాడో నాకైతే తెలియదు. కానీ ఎక్కడైతే కూడుకున్నామో అక్కడ నేను ఉంటాను. సాతాను యోబు దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు యోబు విషయం అడుగుతాడు. అటు ఇటు తిరుగుతున్నానయ్యా ప్రపంచం అంతా అన్నాడు. ఏం పని లేదు సాతానికి. నువ్వు తిరుగుతున్నావు అంటే ఏం పని లేకుండా తిరుగుతున్నావు కదా, నీకు పని అప్పు చెప్తా అన్నాడు. ఏంటంటే పలానా యోబు అనేవాడు ఉన్నాడు, అతన్ని సందర్శించేవా అంటాడు. నువ్వు ఆయన చుట్టూ కంప వేసావు కదా, నిన్నెందుకు దూషించడు అన్నాడు. సరే నీకు తీసేస్తాను, నీ ఇష్టం చేయమన్నాడు. కానీ దేవుడిని దూషించాడండి? లేదు. ఎలియా భక్తుడి దగ్గరికి శత్రువులు వచ్చేస్తున్నారు, భయపడిపోతున్నాడు ఆయన సేవకుడు. భయపడిపోతుంటే ఏలియా ప్రార్థన చేశాడు, ఇతని కళ్ళు తెరవము అని చెప్పినప్పుడు ఏం చూశాడు అతను? అగ్ని రథములు గుర్రములతో కొన్ని వేల గుర్ర రథములు ఉన్నట్టుగా దేవుడు చూపించాడు. అంటే దేవుని యొక్క కాపుదల శక్తి, ఆయన యొక్క దూతలు ఎలాగ మనిషిని ప్రోత్సహించి ప్రవేశపెట్టి ఇటువంటి కార్యాలు చేయటానికి దేవుడు అనుగ్రహించినటువంటి ఆశ్చర్యకార్యానికి మనందరం ఇక్కడ వందనాలు చెల్లించడానికి చేశాం. కానీ సాతాను ఏం చేస్తున్నాడండి? గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని చెప్పి తిరుగుతున్నాడు. ఏం చేశాడు? ముందు ప్రతి గృహంలోకి ఒక టీవీ పంపించాడు. ఇప్పుడేం చేశాడు? ప్రతి వాళ్ళ జేబులోకి ఒక సెల్ ఫోన్ పెట్టాడు.
దాంతోపాటే దేవుని వార్త ఉన్నది, దెయ్యాల వార్తలు కూడా ఉన్నాయి. మనకి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని మనం ఇక్కడకు వచ్చి దేవునికి తెలుపుకోవటానికి దేవుడు ఒక మందిరాన్ని కట్టమన్నాడు, మీ మధ్య నివసించటానికి. యెరూషలేము దేవాలయాన్ని కట్టమని దావీదు మహారాజుకి చెప్పాడు. కానీ కొన్ని సందర్భాల వలన ఏం చెప్పాడు? నీ వలన కాదు, నీ కొడుకు సొలొమోను కడతాడన్నాడు. ఆ రోజు ఆ దేవాలయం కట్టిన తరువాత ఆయన ప్రార్థన చేస్తాడు, ఎవరైనా నీ విశ్వాసులు, నీ బిడ్డలు నీ తట్టు తిరిగి, అంటే దేవాలయము తట్టు తిరిగి ప్రార్థన చేసినట్లయితే నీ చెవి యొగ్గి వాళ్ళ మొర విని వాళ్ళకి కావలసిన సహాయం చేయమని ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగుతున్నాయి. ఈరోజు ఇక్కడ ఇది ప్రారంభమైనందుకు చాలా సంతోషంగా ఉన్నది. దేవుడు నిజంగా జడ్సన్ని వాళ్ళ బృందాన్ని ఎలా పట్టుకున్నాడో నాకైతే తెలియదు, కానీ ఆయనలో ఉన్నటువంటి తపన, ఆ జీల్ దేవుడి ప్రవేశం ద్వారానే, దేవుడి ప్రోత్సాహం ద్వారానే, దేవుడి యొక్క ప్రేరేపణ ద్వారా జరిగింది. ఈ సందర్భంలో మీరందరూ వచ్చి ఆయనతో పాటు ఆ సంతోషాన్ని పాలు పంచుకోవటానికి వచ్చినందుకు దేవునికి స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రేయర్ చేయండి, వాక్య నిమిత్తం ప్రేయర్ చేయండి.
చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, సర్వాధికారి, సమస్తమును ఎరిగినవాడా, నమ్మదగినవాడా, మాకిచ్చినటువంటి ఈ యొక్క మహాతరుణమునకై నీకు వందనములు తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేయువాడవు ప్రభువా. ఈ చిన్న మందగా నీ యొక్క సంకల్పము చొప్పున నీ యొక్క సన్నిధిని చేరి ఈ యొక్క ప్రారంభోత్సవ దినమున దేవాలయము కట్టించినటువంటి జడ్సను వారి యొక్క బృందాన్ని దీవించుచు వారిని ప్రోత్సహించి ప్రభువా, ఇక్కడ ఈ సమాజంలో ఈ ప్రదేశంలో నీ యొక్క వెలుగును ప్రసాదించటానికి, ఈ యొక్క మందిరాన్ని స్థాపించడానికి నీవు ఇచ్చినటువంటి తరుణమునకై వందనాలు ప్రభువా. ఈరోజు ప్రారంభించబడినటువంటి ఈ యొక్క గుమ్మములు నీ తట్టు తిరిగి ప్రభువా నీ యొక్క మహిమ ఘనత కలుగునట్లు నిరంతరము నీ యొక్క పరిచర్య ఇక్కడ ఉన్న వారికి చీకటిలో నుంచి వెలుగులోకి నడిపించడానికి జడ్సన్ గారికి ఇచ్చినటువంటి, ఆయన బృందానికి ఇచ్చినటువంటి శక్తికై నీకు వందనాలు ప్రభా. వారికి ఇచ్చినటువంటి వరములకై నీకు వందనాలు ప్రభా. ఈరోజు వచ్చినటువంటి దైవజనులు చెప్పేటువంటి వాక్యం వినుచుండగా నీ యొక్క ఆత్మ మాపై ఉంచి ప్రభువా, మా హృదయాలను తెరిచి దాని భావము గ్రహించి నీ చిత్త ప్రకారం జీవించి ప్రభువా, నీకు ఘనత మహిమ కలుగునట్లును నీ సాక్షులుగా జీవించుచు ప్రభువా, నీవు చేసిన మేలులను గుర్తుంచుకొని కృప నుండి కృపకు మమ్మల్ని నడిపించుచు.